Welcome to our channel friends. ఏపీఎస్ఆర్టీసీలో ఈ మే నెల నుంచి డిసెంబర్ 31, 2024లో సంవత్సరంలో అన్ని జోన్లలో కలుపుకొని, అంటే హెడ్ ఆఫీస్తో కలుపుకొని దాదాపు 1541 మంది ఉద్యోగులు రిటైర్ కాబోతున్నారు. మరి రిటైర్ కాబోతున్నటువంటి APSRTC ఉద్యోగులకు రిటైర్మెంట్ అనంతరం వచ్చే ఆర్థిక ప్రయోజనాలలో APSRTC CCS వారి ఎంఆర్డిఎఫ్ అమౌంట్ కూడా ఒకటి. మరి ఈ ఎంఆర్డిఎఫ్ అమౌంట్ గురించి APSRTC CCS వారు రిటైర్ అయినటువంటి సభ్యుల కోసం ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. అదే రిటైర్డ్ ఉద్యోగుల భద్రతా పథకం. మరి ఈ పథకం గురించిన వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగుల పదవీ విరమణ చేసిన ఉద్యోగుల భద్రతా పథకం అనేది 30/6/2000 సంవత్సరం నుంచి CCS వారు అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. మరి ఈ పథకంలో చేరడానికి కావాల్సిన అర్హతలు ఏమిటంటే, సంఘంలో 10 సంవత్సరాల సభ్యత్వం పూర్తి చేసి వయోపరిమితి రీత్యా ఉద్యోగ విరమణ చేసే తేదీ నాటికి సంఘ సభ్యులుగా ఉండాలి. తర్వాత సభ్యత్వ విరమణ, ఉద్యోగం నుండి తొలగింపు తదితర కారణాల వలన సభ్యత్వ కాలం నిరాటంకంగా కొనసాగకపోయినా కూడా వివిధ దశల్లో పూర్తి చేసిన సభ్యత్వ కాలాన్ని లెక్కించి మొత్తం మీద 10 సంవత్సరాల సభ్యత్వ కాలాన్ని నిర్ధారించడం జరుగుతుంది. అంటే ఒకవేళ ఆ ఉద్యోగి తన ఉద్యోగ జీవిత కాలంలో సస్పెన్షన్, రిమూవల్ అయ్యి తర్వాత మళ్ళీ ఉద్యోగంలో చేరినప్పుడు ఆ విధంగా వివిధ దశల్లో పూర్తి చేసిన కాలాన్ని కూడా లెక్కించి 10 సంవత్సరాలు నిర్ధారించడం జరుగుతుంది. మరి ఈ పథకంలో చేరడానికి ఆప్షన్ మరియు నామినేషన్ పత్రాలను రిటైర్డ్ అవుతున్న ఉద్యోగులకు ఇతర పత్రాలతో పాటు దీని యొక్క ఆప్షన్ పథకం కూడా, ఈ ఆప్షన్ ఫారం కూడా ఉద్యోగికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఆప్షన్ ఫారంలో ఈ పథకంలో చేరదలుచుకున్నది లేనిది ఉద్యోగి విధిగా సూచించవలసి ఉంటుంది. ఈ పథకంలో చేరాలనుకునేవారు పత్రాన్ని పూర్తిగా నింపి వారి యొక్క నామినీ ఫోటోతో జత చేసి సంతకాలు, బ్యాంకు ఖాతా వివరాలు, బ్యాంకు పాస్బుక్ జిరాక్స్ కాపీ జత చేసి అందజేయాలి. మరి ఈ పథకంలో చేరాలనుకుని నిర్ణయించుకొని ఆప్షన్ ఫారం ఇచ్చిన వాళ్లకు వారి యొక్క ఎంఆర్డిఎఫ్ ఖాతాలో గల మొత్తంలో సగాన్ని 35,000కు తగ్గకుండా పథకం యొక్క నిధిలో జమ చేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు అతని యొక్క ఎంఆర్డిఎఫ్ ఖాతాలో 5 లక్షలు ఉన్నాయనుకోండి, 2.5 లక్షలు ఈ పథకం కింద మళ్లించడం జరుగుతుంది.
గతంలో సభ్యత్వ విరమణ చేసి తిరిగి సభ్యత్వం స్వీకరించిన సందర్భాలలో వారి పొదుపు మొత్తంలో సగభాగం కానీ లేక 38,000 కానీ ఈ రెండింటిలో అధికమైన మొత్తాన్ని ఈ భద్రతా పథకానికి జమ చేయడం జరుగుతుంది. అంటే కంటిన్యూగా సిసిఎస్లో సభ్యత్వం కొనసాగిన వారికి మినిమం 35,000, అలా కాకుండా మధ్యలో సభ్యత్వ విరమణ చేసి తిరిగి సభ్యత్వం పొందిన వారికి మినిమం 38,000. మరి ఈ పథకంలో మదుపు చేసిన మొత్తాన్ని 3 సంవత్సరాల గడువు తీరిన తర్వాత తిరిగి పొందవచ్చును. ఒకవేళ ఈ గడువు కన్నా ముందే ఉపసంహరించుకున్న పక్షంలో దీనిని సాధారణ ఫిక్స్డ్ డిపాజిట్గా పరిగణించి దానికి వర్తించే రేటు ప్రకారం వడ్డీ లెక్క కట్టి ఖాతా పరిష్కరించడం జరుగుతుంది. మదుపు చేయబడిన సభ్యుల అసలు మొత్తాలపై సంవత్సరానికి 14% చొప్పున నెలకు 500 తగ్గకుండా ఆర్థిక ప్రయోజనం చెల్లించబడుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి చెల్లింపులు నెల నెల ఈ క్రింద తెలిపిన విధంగా జరుగుతాయి. రాష్ట్రం అన్ని ప్రాంతాలలో ఎస్బీఐ మరియు ఆంధ్ర బ్యాంకు బ్రాంచీల్లో ఖాతాలు ఉన్న వారికి నెట్ బ్యాంకింగ్ పద్ధతిలో నేరుగా వారి యొక్క ఖాతాలకు ఆర్థిక ప్రయోజనం చెల్లించడం జరుగుతుంది. ఈ పథకంలో సభ్యులైన వారు మరియు భవిష్యత్తులో రిటైర్ అయ్యే పథకంలో సభ్యులు కాబోయేవారు తమ నివాసానికి దగ్గరలో గల స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా ఆంధ్ర బ్యాంకు బ్రాంచీల్లో ఖాతాలు ప్రారంభించడం శ్రేయస్కరం. ఎందుకంటే నెలసరి చెల్లింపులు వేగంగా జరిగేందుకు ఈ ఏర్పాటు తోడ్పడుతుంది. సభ్యులకు మరింత అనుకూలంగా ఉండే విధంగా ఈ చెల్లింపు పద్ధతుల్లో కాలక్రమేణా మార్పులు చేసే అధికారం సిసిఎస్ పాలక వర్గానికి ఉంటుంది. చెల్లింపుల నిమిత్తం తపాలా, బ్యాంకు రుసుము మొదలైన వాటికయ్యే ఖర్చు సభ్యులు చెల్లించే మొత్తాల నుండి మినహాయించడం జరుగుతుంది. సో రిటైర్ కాబోతున్నటువంటి ఉద్యోగులు తమ యొక్క ఎంఆర్డిఎఫ్ ఖాతాలో ఉన్నటువంటి అమౌంట్లో సగభాగాన్ని ఈ పథకంలో మళ్లించడం ద్వారా 14% వడ్డీని నెల నెలా పొందగలుగుతారు. అంటే రూపాయ 16 పైసలు పడుతుంది వడ్డీ. సో ఇది ఫ్రెండ్స్ APSRTC పదవీ విరమణ చేసిన ఉద్యోగుల భద్రతా పథకం గురించిన సమాచారం. మరి ఈ సమాచారం కనుక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.